హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే అందరం బాగున్నాము. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మా ఊర్లో జరిగినటువంటి 3 రోజుల తిరణాల ఉత్సవాన్ని మీ కన్నులకి చూపించబోతున్నాను. మొదటగా లైటింగ్ సెట్టింగ్తో అదరగొట్టేశారండి ఊరంతా కూడా. చూస్తున్నారు కదా, రకరకాలైనటువంటి దేవతామూర్తుల యొక్క లైటింగ్స్ అంతా కూడా. మొదటి రోజు కలశ స్థాపన చేస్తారండి. ఆ కలశాన్ని మా ఊరి చింతాలమ్మ బావి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. ఆమెనే మా ఊరి దేవత అనుకుంటా, అంటే గ్రామ దేవత. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ ఏరియాలోనే అన్ని రకాలైనటువంటి దేవుడి గుళ్ళు ఉన్నాయండి. చింతాలమ్మ, పోలేరమ్మ, గంగమ్మ ఉన్నారు. అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిని చింతాలమ్మ బావి అంటాం. మేము చిన్నప్పుడు మంచినీళ్ళ కోసం ఆ బావి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకెళ్లే వాళ్ళమండి. మా ఊర్లో గంగమ్మ జాతర కూడా బాగా చేస్తారు. పోతురాజు స్వామి అన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. మా ఊర్లో అన్ని దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయండి. గంగమ్మ గుడి ఉంది, చింతాలమ్మ గుడి ఉంది, వినాయకుడి గుడి ఉంది, బాబా గుడి ఉంది, శివాలయం ఉంది, రామాలయం ఉంది, బ్రహ్మంగారి గుడి కూడా ఉందండి. అన్నిటికంటే ముందు మా ఇంటి పక్కనే ఉందండి ఆంజనేయ స్వామి గుడి, అది మర్చిపోయాను. మొత్తానికి అందరి దేవుళ్ళ గుళ్ళు మా ఊర్లో ఉన్నాయి. ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి ముందు ఉన్నటువంటి ఫార్మాలిటీస్ అన్నీ చూస్తూ ఉన్నారు. ఈలోపు కలుసుకున్నటువంటి బంధువులంతా ఒకరినొకరు పరిచయాలు చేసుకుంటూ, ఆట పట్టించుకుంటూ, సరదాగా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మా చెల్లి కొడుకు ఆనందంగా గెంతులేస్తూ ఉన్నాడు. ఆ గుళ్ళ వెనకాలే మా ఊరి చెరువు ఉంటుందండి, పెద్ద చెరువు. మా ఊరికి 2 చెరువులు ఉన్నాయి, పెద్ద చెరువు, చిన్న చెరువు. ఆ చెరువుకి గట్టు కూడా కట్టేసి అవన్నీ ఉంటారు. అక్కడికెక్కడ పరిగెడతాడు అనేసి మేము వాడిని పట్టుకోలేక, వాడు అక్కడికి వెళ్ళాలి చూడాలి అనేసి వాడి ఉరుకులు పరుగులు మొత్తానికి భలే సరదాగా జరిగింది రండి. కలశాన్ని ఎత్తుకునేటువంటి వ్యక్తి యొక్క మూతికి గుడ్డ కట్టేస్తారు. ఎందుకంటే అతను ఎవరితో మాట్లాడకూడదంట. ఆ పెద్ద కలశాన్ని ఎత్తుకొని ఊరంతా తిరుగుతూ రామాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కలశ స్థాపన చేస్తారండి దేవుడి దగ్గర. విన్నారు కదా, కలశాన్ని ఎత్తుకొని నడుస్తూ ఉంటే ఒకవైపు పద్యాలు పాడేవాళ్ళు, తర్వాత వీరంగం వేసేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగా ఈ ప్రోగ్రామ్ నైట్ 7:30కి స్టార్ట్ అయ్యిందండి. అక్కడ పెద్దగా లైటింగ్ లేకపోవడం వల్ల వీడియో కొంచెం డల్గా ఉంది. ఉత్సవం అయిపోయి చాలా రోజులే అయింది. కాకపోతే మరలా ఈ వీడియోలో మా బంధువులందరినీ కూడా చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి.
అందరూ తమ్ముళ్ళు, అన్నలు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు, తాతయ్యలు, మామయ్యలు, మా బంధువులందరూ కూడా ఈ వీడియోలో కనబడుతూ ఉన్నారండి. ఆడవాళ్ళు కూడా ఈ వీరంగం వేయొచ్చు, కానీ ఆడపిల్లలు ఎవరూ నేర్చుకున్నట్లేరు. ముందు ముందు తరాల వాళ్ళు ఈ సాంప్రదాయాలు పాటిస్తారో లేదో తెలియదు, కానీ ఇప్పుడున్న వాళ్ళైతే పర్వాలేదు, కొంచెం కొంచెం నేర్చుకొని మరి అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
రాక్షసులు తప్పగా, ఏ రాక్షసులు తప్పగా రక్తం ఆరగించి, రక్తం ఆరగించి పేగులు ఉడగంచములు వేసుకుంటేవి కదమ్మా, పేగులు ఉడగంచములు వేసుకుంటేవి కదమ్మా. నందవరమందు నెలకొన్న నైకదాంబ, నందవరమందు నెలకొన్న నైకదాంబ, సరస సరస సర్గుణ సర్గుణ దిక్కురాంబ దిక్కురాంబ శ్రీ వీర చౌడమాంబ. ఆర్భాటము లేని, ఏ రీతి దానివో, ఏ రీతి దానివో, ఏ మార్గము దానివో అట్లా అడిగిన వాడే రాజు భద్రుని కూతురు అని చిన్న రాక్షసుని బట్టి, చిన్న రాక్షసుని చెప్పి పెద్ద పెద్ద రాక్షసుని బట్టి పేగులు చీల్చి ఓం కార్తీక మాసమందు వెన్నలు ఉదకమ్మ తెచ్చి పూజ చేయగా తల్లి గ్రామమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగ్రహమ్మ మేలు శ్రీ గౌడవ ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, దండగోలారే, దండనాయకే, లక్ష్మణుని, కలంకిని, భవాని, భవాని, అంబ, అంబ.
చెల్లి కొడుకు కొన్న బొమ్మని నాకు పెట్టి మా చిన్నోడు ఈ రకంగా <laughs> ఫొటోస్ తీశాడు. నెక్స్ట్ డే 2 అండి. కలసాన్ని తీసుకొచ్చిన తర్వాత అక్కడ స్థాపన చేశారు. పంజుల రామశాస్త్రి తాత వాళ్ళ ఇంట్లో దేవుణ్ణి నిలిపారండి. ఈ రెండో రోజే ఫుల్గా సందడిగా ఉంటుంది. మేమంతా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చేసాం. తర్వాత ఊరేగింపు కోసం బాణాసంచా కాలుస్తున్నారు. విన్నారు కదా కోలాటంలో కొత్త రకం మోడ్రన్ కోలాటం అనేసి ఉన్నటువంటి ఫాస్ట్ బీట్ సాంగ్స్ కన్నిటికీ కోలాటం వేసేసారండి. ఇదేం వింతనో మరి, మీరు చూడండి. ఒకవైపు కోలాటాలు, మరోవైపు తప్పెడగుండ్లు, ఇంకొక వైపు జ్యోతుల ఆటలు, వేషాలు. చాలా చాలా ఎంత అందంగా ఉందంటే అమ్మవారు అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా అన్నట్లుంది. ఆ అలంకారం, అమ్మవారికి కట్టినటువంటి విధానం, అబ్బా నిజంగా ఎంత అందంగా ఉందంటే అమ్మవారు అంత అందంగా ఉంది. నెక్స్ట్ డే అయితే అమ్మవారి చీర అస్సలు అదుర్స్ అని చెప్పచ్చు, అంత బాగా ఉంది.
ఆడాళ్ళకి చీరల మీదే ఉంటుందే కన్ను అనుకోవద్దండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. తర్వాత రకరకాలైనటువంటి పాము బాణసంచాలు కూడా పెట్టారు. ఇలా మా ఊర్లో ఈ ఉత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారో ఏమోనండి. చూసారా హిజ్రాల డ్యాన్సులు. ఇక్కడ అమ్మవారి వేషధారణలో ఉండేటువంటి వ్యక్తి చేశాడండి. అబ్బా, ఇంకా కొంచెం సేపు చూద్దామా అన్నంత అందంగా చేశాడండి డ్యాన్సు. చాలా అంటే చాలా బాగా ఉంది. ఈ జ్యోతులను అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. వీళ్ళు సినిమా పాటలకి ఇలా రౌండ్గా తిరుగుతూ డ్యాన్సులు వేస్తూ రాయి మీద పెట్టినటువంటి కరెన్సీ నోట్ని నోటితో అందుకునేసి చేశారండి. అస్సలు చాలా బాగుండింది. ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. నెక్స్ట్ ఈ దయ్యం వేసుకున్నటువంటి వేషం వేసుకున్నటువంటి వ్యక్తి, ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత చక్కగా అమ్మవారి ముందర పద్యాలు పాడుతున్నారో ఏమో కానీ భలే నేర్చుకున్నారండి పిల్లలంతా కూడా. ఎంత బాగా పాడారంటే అక్కడ మ్యూజిక్కి నాకు ఏ మ్యూజిక్ ఉంచాలి ఏ మ్యూజిక్ ఉంచకూడదు అనేది తెలియట్లేదు. దేనికి కాపీరైట్ వస్తుందో తెలియక మ్యూట్ చేసేసాను. వెనకపక్క సినిమా మ్యూజిక్ అనేది ప్లే అవుతుందనేసి. అబ్బాయి అయితే ఎంత బాగా పాడాడో, చాలా బాగా పాడాడు. ఇది డే 3 వీడియో అండి. చూస్తున్నారు కదా, అమ్మవారి శారీ అంత ఫోకస్ కాలేదు కానీ నా ఫోన్లో ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కొంచెంసేపు అమ్మవారిని చూద్దామా అన్నట్లుంది. ఇక్కడైతే డీజే పెట్టారు, పిల్లలంతా సూపర్గా ఆడేశారు. నెక్స్ట్ మామూలుగా ఆ రోజు వీరంగం వేస్తున్నారు మా బ్రదర్స్ అంతా కూడా మా వీధిలోనే. ఇక్కడ ఉన్నదంతా మా బ్రదర్స్, మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు. I miss you so much brothers. మళ్ళా ఈ వీడియో చూస్తూ ఉంటే ఊర్లో ఉన్నట్లే అనిపిస్తూ ఉంది. ఈ ఇల్లు ఇలాగా ఉత్సవంలో తిరుగుతూ అస్సలకి టైమే స్పెండ్ చేయలేకపోయామండి. మేము వంటలు చేసుకుంటూ, వాళ్ళు ఉత్సవంలో కార్యక్రమాలన్నీ చూసుకుంటూ, వీళ్ళే కదండి యూత్, ఇంకా వాళ్ళంతా పనులు చేసుకుంటూ ఈ వీరంగం వేసి అలసిపోయి పడుకోవడం. మా చిన్న తమ్ముడికైతే అసలుకి ఫీవర్ వచ్చేసింది. అక్కడ సన్నగా కనిపిస్తూ ఉన్నాడు కదా అద్దాలు పెట్టుకున్నటువంటి అబ్బాయి, వాడికైతే ఫీవర్ వచ్చేసి 2 డేస్ అసలు లేకుండా పడుకుండిపోయాడు. మిగతా పిల్లలకైతే ఆ వీరంగంలో అరిచి పాపము గొంతులు కూడా రాసిపోయాయండి. 3 డేస్ కూడా అసలు ఎలా గడిచిపోయాయో తెలియకుండానే గడిచిపోయాయి. బిజీ బిజీగా బంధువులతో ఇల్లులంతా కలకలలాడిపోయాయి. ఈ 3 రోజులు ఊర్ల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరినీ కుశల ప్రశ్నలు అడగడం, వాళ్ళకి భోజనాలు రకరకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం, అత్తలతో సరదాగా కొంచెం సేపు టైం గడపడంతో 3 డేస్ ఎలా గడిచిపోయాయో మాకే తెలియదు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే ముందు రోజు ఈ విధంగా కొంచెం సేపు టైం స్పెండ్ చేశాము. See you, bye.